అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. So మన రేవంత్ అన్న హైడ్రా స్టార్ట్ చేసి హైదరాబాద్ యొక్క ఫ్యూచరిస్టిక్ ఇంకా నెక్స్ట్ జనరేషన్స్ కి రాబోయే next ten years, five years, twenty years వరకు కూడా సో మళ్ళీ ఏదైనా వాతావరణ విపత్తు తలెత్తినా కూడా వాతావరణ విపత్తు తలెత్తినా కూడా సో వాటిని వాటి నుండి మన హైదరాబాద్ ని కాపాడుకోవడం కావచ్చు. సో ఎటువంటి ప్రజలు పడుతున్న ఇబ్బందులు మళ్ళీ ఫ్యూచర్ లో రావద్దని చెప్పేసి సో ముందస్తు ఆలోచనతో ఒక మంచి ఆలోచనతోనే హైడ్రా స్టార్ట్ చేశారు. ఓకే, హైడ్రా స్టార్ట్ చేయడం వరకు బాగానే ఉంది. కానీ హైడ్రా స్టార్ట్ చేసిన తర్వాతకి మధ్యతరగతి చిన్న తరగతి కుటుంబాలకి ఏదైనా వాళ్ళు ఎంతో కొంత కష్టపడి వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులతోని సో వాళ్ళకు ఉన్నటువంటి స్తోమతోని ఎంతో కొంత ఒక ఇల్లు కట్టుకోవడం జరిగింది. సో ఆ ఇంటికి మీరు హైడ్రా వచ్చేసి హైడ్రా కూలగొడుతూ ఉంది. సో అట్లీస్ట్ వాళ్ళకి నోటీసులు ఒక ట్వంటీ డేస్ ముందు, ఒక వన్ మంత్ ముందు, టూ మంత్స్ ముందు నోటీసులు ఇచ్చి ఆ మంత్ లోపు ఆ గ్యాప్ లోపు వాళ్ళు ఆ ఇల్లు ఖాళీ చేయకుండా ఉంటే మీరు వచ్చి డైరెక్ట్ కూలగొట్టినా కూడా బాగుండేది. సో వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళు ఇల్లు ఖాళీ చేసుకొని కూడా టైం ఇవ్వకుండా సో వాళ్ళకి వేరే ప్లేస్ లో ఏదైనా ప్రత్యామ్నాయంగా వాళ్ళకైనా వెళ్ళి తలదాచుకునేంత టైం ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా బయట తీసుకొచ్చుకునేంత టైం ఇవ్వకుండా సో ఆ ఇల్లు కూలగొడతా ఉన్నారు. సో దాంతో పాటు అదే విధంగా పెద్ద పెద్ద వాళ్ళ యొక్క కట్టడాలు కూడా ఈ విధంగానే కూల మీరు కూలగొట్టవచ్చు కదా. సో వాళ్ళకి ఎందుకు టైం ఇస్తా ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఇన్ఫర్మేషన్ ముందుగా లీక్ అవుతా ఉన్నది? ఎలాగైతే మీరు ఒక మధ్యతరగతి మూసీ నది చుట్టుపక్కల కావచ్చు, అమీన్పూర్ లో కావచ్చు, సలకం చెరువు కావచ్చు, సో చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా మీరు ఆ యొక్క చెరువు దగ్గరికి మీరు వెళ్లే ముందు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ అటాక్ చేస్తా ఉన్నారు, కూలగొడతా ఉన్నారు. ఓకే ఓకే దానికి అంతా కూడా పబ్లిక్ అంతా కూడా ఓకే అగ్రి అవుతారు కావచ్చు అండి. కానీ ఇదే విధంగా మీరు పెద్ద పెద్ద రాజకీయ నాయకుల ఇల్లు కూలగొట్ట ముందు, రాజకీయ నాయకుల కళాశాల కూలగొట్ట ముందు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్తుంది? సో వాళ్ళు హైకోర్టు దాకా ఎలా వెళ్ళగలుగుతున్నారు? వాళ్ళకి నోటీసులు ఎందుకు టైం ఇస్తా ఉన్నారు? అదే నోటీసుల టైం మీరు ప్రజలకు ఇవ్వాలి కదా. సో ప్రజలు ఓట్లేసారు కదా మీరు గెలిచింది, ఈ మధ్యతరగతి ప్రజలు ఓట్లేసారు కదా మీరు గెలిచింది, వీళ్ళకి టైం ఇవ్వాలి కదా. ఆ బడా బడా బాబుల యొక్క బిల్డింగ్లు కూలగొట్టినా కూడా వాళ్ళకి వందల కోట్ల ఆస్తి ఉంటే వేరే కాడికి వెళ్ళి కట్టుకుంటారు, లాస్ అయినా కూడా వేరే కాడికి వెళ్ళి ఏదైనా పని చేసుకుంటారు. సో మళ్ళీ ఒక బిల్డింగ్ కట్టుకుంటారు ఒక కాడ ప్లేస్ చూసుకొని. మధ్యతరగతి వాళ్ళకు ఆ యొక్క స్తోమత లేదు కదా, మళ్ళీ వీళ్ళకే టైం ఇవ్వాల్సింది, వీళ్ళకే నోటీసులు పంపాల్సింది, వీళ్ళకి కదా మీరు ఒక టూ మంత్స్ టైం ఇచ్చి వీళ్ళని ఇల్లు ఖాళీ అయిపోతే మీరు కూలగొట్టాల్సింది. ఓవైసీ కాలేజ్ గురించి ఇంతవరకు ఎందుకు కూలగొట్టలేండి? ఫాతిమా కాలేజ్ సలకం చెరువు మీద సలకం చెరువు మీద కట్టినటువంటి ఓవైసీ ఫాతిమా మెడికల్ కాలేజ్ ఇప్పటి వరకు మీరు ఎందుకు టచ్ చేయలేదు? మధ్యతరగతి వాళ్ళకి టైం ఇవ్వట్లేదు కదా, వాళ్ళకి ఎందుకు టైం ఇస్తున్నారు మీరు? వీళ్ళు కూలగొట్టిన విధంగానే వాళ్ళ యొక్క కాలేజీలో కూలగొట్టాలి కదా. వాళ్ళకి హైకోర్టుకి వెళ్ళడానికి టైం ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళ నోటీసులకి వాళ్ళకి టైం ఎందుకు ఇస్తున్నారు? వేరే ఇప్పుడు లైక్ స్టూడెంట్స్ కి టైం వేస్ట్ అని చూస్తే ఆ స్టూడెంట్స్ తో వేరే ఇంకా బిల్డింగ్స్ లేవా? మీ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఎన్నో ఉన్నాయి కదా. మొన్న తెలుగు భవన్ లో రీసెంట్ గా ఒక మీరు చేసిన కార్యక్రమానికి సో విద్యార్థులకు పద్మశాలి వాళ్ళకి ఏంటంటే ఆ టైం వేస్ట్ కావద్దు, వాళ్ళకి వెంటనే ఒకటి ఒక హ్యాండ్లూమ్ కాలేజ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి తెలుగు భవన్ లో మీరు ఆడ స్టార్ట్ చేయాలని చెప్పేసి అన్నారు. అలాగే మెడికల్ కాలేజ్ ఉన్నటువంటి విద్యార్థులకు ఏదో ఒక సిటీలో ఉన్నటువంటి ఏదో ఒక బిల్డింగ్ లో వాళ్ళకి రెంట్ తీసుకున్న వాళ్ళు రెంట్ కట్టి వీళ్ళు ఖాళీ అయిపోయండి. దాంతో పాటు వెంటనే వీళ్ళ బిల్డింగ్ కూడా కూలగొట్టండి.
మీకు బిల్డింగ్స్ లేవా? కట్టనీకి రెంట్స్ లేవా? మీ అకౌంట్లో డబ్బులు లేవా? మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా? ఆ బిల్డింగ్ గులగొట్టి ఆ ఫాతిమా కాలేజ్ గులగొట్టాలి కదా, వాళ్ళకి ఎందుకు టైం ఇస్తా ఉన్నారు? సరే వాళ్ళకు టైం ఇచ్చారు ఓకే, దాంతో పాటు మధ్యతరగతి వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా. మరి ఒకతను వారం రోజులండి, ఒక వారం రోజుల క్రితం అతను గృహప్రవేశం చేసుకున్నాడంట. సో సార్ ఇప్పుడు ఒక ఒక విషయం కూడా అర్థం కావట్లేదు సార్, ప్రజలకి అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు, ఓన్లీ హైడ్రా వాళ్ళకి అర్థం కావాలి. ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, కట్టుకోవడానికి బ్యాంక్స్ రుణాలు ఇచ్చాయి. సో ఇవన్నీ కూడా ఎలా వచ్చాయి మరి? ఫస్ట్ మీరు అధికారులు కదా, అది ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో అధికారులకు వాళ్ళ ఇల్లు కూలగొట్టండి, వాళ్ళ ఉద్యోగాలు కూడా వీకండి, వాళ్ళని సస్పెండ్ చేయండి. లేదంటే ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళ లోన్లని పర్మిషన్ ఇచ్చినప్పుడు అధికారుల యొక్క అకౌంట్లోకి వెళ్ళి సాలరీకి వెళ్ళి కట్ చేయండి. ఎలా కడతారు పబ్లిక్ ఇప్పుడు లోన్స్? లోన్స్ ఎలా కడతారు? ఒక్కొక్కతను నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు లోన్ తీసుకున్నారంట. ఆ లోన్ తీసుకున్న డబ్బులను పబ్లిక్ ఎలా వాళ్ళు రీపే చేస్తారు? సో వాళ్ళకి ప్రజెంట్ ఇల్లే లేదు కదా ఉండనీకి, వాళ్ళు వేరే కాడ వాళ్ళు రెంట్కు ఉండాలి కదా. మూసిన చుట్టుపక్కల వాళ్ళకి మీరు పన్నెండు వేల టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఇస్తామని మీరు చెప్పారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? మీరు ఎలాగో హైడ్రా మీరు స్టార్ట్ చేస్తామని చెప్పి అనుకున్నప్పుడు ముందస్తు జాగ్రత్తగా ఒక టూ మంత్స్ ముందు మీరు చెప్పిన తర్వాత హైడ్రా స్టార్ట్ చేస్తే అయిపోవు కదా. ఇవన్నీ నాకున్న డౌట్స్ కాదు, ప్రజలకు ఉన్న డౌట్స్. సో మా మిత్రులు కూడా ఎంతో మంది సో దీని మీద వీడియో అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది, అందుకే చేస్తా ఉన్నాము. సో వాళ్ళు అడిగే ప్రతి ఒక్క దానికి కూడా నాకాడ కూడా సమాధానం లేదు. వాళ్ళు ఎవరు అడిగినా కూడా ఆ ప్లేస్ లో మేమున్నా కూడా ఇదే చేస్తాము. వాళ్ళకి టైం ఇవ్వాలి కదా, వాళ్ళకి ఎందుకు టైం ఇవ్వట్లేదు? వీళ్ళకి ఎందుకు టైం ఇస్తా ఉన్నారు? ఓవర్సీ కాలేజీకి మీరు ఎందుకు టైం ఇస్తా ఉన్నారు? దీన్ని కూలగొట్టాలి కదా. దీన్ని కూలగొట్టకుండా పర్లేదు, మధ్యతరగతి వాళ్ళకు టైం ఇవ్వాలి కదా. మీ వీళ్ళ విధంగానే వీళ్ళకు టైం, బడా బడా బాబులకు టైం ఇచ్చుకుంటూ, వాళ్ళకు డబ్బున్న వాళ్ళకు టైం ఇచ్చుకుంటూ, డబ్బు లేని వాళ్ళకు వెంటనే ఇంటి ముందుకు వచ్చి ఐదు నిమిషాల్లో బుల్డోజర్తోని ఇల్లు మొత్తం గులగొడితే వాళ్ళు కట్టుబట్టలతో బయటకు వచ్చి రోడ్డు మీద నిలబడే పరిస్థితి చూస్తా ఉన్నాం. వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? పదహారు పదిహేడు ఇరవై సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం ఈ ఏరియాలో. సో ఇప్పుడు వచ్చి కూలగొట్టని చెప్పేసి అంటున్నారు. ఇరవై ఏళ్ళ సంవ ఇరవై ఏళ్ళ సంవత్సరంలో ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ రెండు నెలల ముందు మీరు నోటీసులు పంపించి ఖాళీ చేయకుండా కూలగొడితే అయిపోవు కదా. అధికారం మీ చేతిలోనే ఉంది కదా. మీరు రెండు నెలల తర్వాత ఈ ప్రభుత్వం మారట్లే కదా, మళ్ళీ కాంగ్రెస్ పరిపాలన చేస్తుంది కదా, మళ్ళీ రేవంత్ రెడ్డి గారే మనకి సీఎం ఉంటారు కదా, రంగనాథ్ గారు కూడా మనకి కమిషనర్ గా పెట్టుకోవచ్చు కదా. ఎందుకు వెంట వెంటనే ఎందుకు కూలగొడతా ఉన్నారు? అంతా హడావిడి చేయాల్సిన అవసరం వచ్చింది? హైదరాబాద్ హైదరాబాద్ యొక్క ఫ్యూచర్ గురించి ఆలోచన చేస్తా ఉన్నారు, అంతా ఓకే. కానీ మధ్యతరగతి యొక్క వీళ్ళ కుటుంబాల యొక్క పరిస్థితి ఏంటి ప్రజెంట్ ఇప్పుడు? వీళ్ళ లోన్ లెవెల్ కడతారు, ఎంతో మంది ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళకు చదువుకునే పిల్లలు ఉన్నారు, కాలేజీ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళందరి యొక్క పరిస్థితి ఏంటి ఇప్పుడు? వాళ్ళకి ప్రత్యామ్నాయంగా మీరు ఏం చేస్తా ఉన్నారు? సరే ఓకే సార్, మీరు అంతా చేస్తా ఉన్నారు, ఇదంతా విషయం పక్క పెట్టండి. అట్లీస్ట్ వాళ్ళకి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి అఫీషియల్ గా సో ఎవరు కూడా సఫర్ కావద్దు, సో మీ అందరు కూడా ప్రత్యామ్నాయంగా వేరే ఆలోచన చేస్తున్నాము, సో what is what అని చెప్పేసి మీరు ప్లానింగ్ చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పట్లేదు? ప్రజలకు ఎందుకు హామీ ఇవ్వట్లేదు? కూలగొట్టడానికి మాత్రం బుల్డోజర్లు పంపిస్తా ఉన్నారు. ఓకే, అదేవిధంగా కూలగొట్టిన తర్వాత వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వేరే ఒకటి మీరు ఏదో చేయాలి కదా. ఇంతసేపు ఇంతవరకు ఏ ప్రెస్ మీట్ లో చూసినా కూడా ప్రతి ఒక్క ప్రెస్ మీట్ లో సో తగ్గేది లేదు, కంపల్సరీ ఇంత పెద్ద బడాబాబులు వినేది లేదు, కంపల్సరీ కూలగొట్టడే ప్రతి ఒక్కరు కూలగొట్టని చెప్తా ఉన్నారు. ఓకే, బడాబాబులు కూలగొట్టండి, ఫస్ట్ వాళ్ళే కూలగొట్టండి. పేద ప్రజలు ఎందుకు కొడతా ఉన్నారు మీరు? పేద ప్రజలు వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు కూడా లేకుండా రోడ్ల మీద నిలబడతా ఉన్నారు. వాళ్ళకి సమాధానం ఏదో చెప్తారు. బడాబాబులు వాళ్ళకు డబ్బులు ఎక్కువ ఉండి వేరే కాడ అపార్ట్మెంట్ కట్టుకుని కావచ్చు, కాలేజీలు కట్టుకుని కావచ్చు, చెర్లను కబ్జా చేసి కావచ్చు, సో ఇవన్నీ చేస్తా ఉన్నారు. సో ఫస్ట్ వాళ్ళని వాళ్ళ వాళ్ళ యొక్క కట్టడాలను కూలగొట్టిన తర్వాత ఆ పేద మధ్య ప్రజల మీద పడవచ్చు కదా. వీళ్ళకి అట్లీస్ట్ టైం కూడా ఇవ్వట్లేదు కదా మీరు. వీళ్ళ యొక్క పరిస్థితి అండి. మీరు ఇప్పటికైనా కూడా ఏదైనా ఒక అఫీషియల్ మీటింగ్ తీసుకొని, ఒక అఫీషియల్ ప్రెస్ మీట్ తీసుకొని ఆ ప్రెస్ మీట్ లో సో బాధితులందరికీ కూడా సో మీరు ఏం చేయబోతున్నారు అని చెప్తే సో వాళ్ళకంటూ కూడా ఒక హోప్ ఉంటుంది, వాళ్ళకంటూ ఒక నమ్మకం ఉంటుంది, వాళ్ళకు భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. సో ప్రజలల్లో కూడా వ్యతిరేకత తగ్గుతుంది. సో ఇది దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించవలసిన విషయము. ఎంతైనా కూడా మీరు ఆ మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు వేసినటువంటి ఓట్ల వల్లే గెలిచినారు మీరు. వంద మందిలో పది మంది మాత్రం బడాబాబులు ఉంటారు, మిగతా తొంభై ఓట్లు వీలే ఉంటాయి. సో వీళ్ళ గురించి మీరు ఆలోచించాలి. సంవత్సరం ఆల్రెడీ టైం అయిపోయింది, ఇంకొక నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ రావాలి, మళ్ళీ తిరగాలి. ఏ ఏరియాలో అయితే కబ్జాలు చేసి ఈ యొక్క అక్రమ కట్టడాలు కట్టేటువంటి ఇల్లు మీరు ఎలా ఒక బుల్డోజర్లు తీసుకొచ్చి కూలగట్టారో అదే ఏరియాకు మళ్ళీ వచ్చి మీరు ఓట్లు అడగాలి. నెక్స్ట్ జస్ట్ ఇంకా ఫోర్ ఇయర్స్ మాత్రమే, ఆ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రావాల్సి వస్తుంది, వీళ్ళందరికీ కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. సో దానికంటే ముందే మీరు ఏదైనా కూడా వాళ్ళకి ఏం చేయాలనుకుంటున్నారు ప్రత్యామ్నాయంగా, సో అది చెప్తే బాగుండని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.